Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక beautiful 3 layers kurti cutting and stitching మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో చాలా బ్యూటిఫుల్గా నీట్ లుక్ ఇచ్చే కుర్తీ అండి ఇది. సో ఈ కుర్తీకి 3 లేయర్స్ వచ్చి బాడీ పార్ట్ సెపరేట్గా యాడ్ చేస్తాను. అలాగే స్లీవ్స్ వచ్చేసండి, మనం ఇక్కడ ఎలాస్టిక్ అంటే కింద స్లీవ్ రౌండ్ దగ్గర ఎలాస్టిక్ యాడ్ చేస్తాను. సింపుల్గా స్లీవ్ రౌండ్ని యాడ్ చేయకుండా ఎలాస్టిక్ యాడ్ చేసి ఎలా స్టిచ్ చేసుకోవాలి అది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూడండి, నేను ఈ కుర్తీ కటింగ్ కోసం 2.5 మీటర్ ఇక్కడ క్లాత్ తీసుకున్నానండి. సింపుల్ డిజైనర్ క్లాత్ అండి ఇది. అలాగే 2.5 మీటర్ లైనింగ్ ఇక్కడ తీసుకున్నాను, కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. ఇక్కడ క్లాత్ చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ డిజైన్ క్లాత్ అండి ఇది. చిన్న చిన్న బ్లూ కలర్ బుటీస్ వచ్చింది, అలాగే గోల్డ్ కలర్ క్లాత్ అండి ఇది. సో కాటన్ లైనింగ్ నేను 2.5 మీటర్ని ఇక్కడ ఓపెన్ చేసుకుని ఫస్ట్ నేను బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి కాబట్టి అండి, బాడీ పార్ట్ కోసం లెంత్ వైజ్ నేను ఇలాగా డబల్ ఫోల్డ్లో ఓపెన్ చేసుకున్నాను. చేసుకుని ఇలాగ నేను ఎంతవరకు అయితే నాకు లెంత్ కావాలి, బాడీ పార్ట్ లెంత్ కావాలి అంతవరకు నేను ఫోల్డ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకి క్లాత్ 4 ఫోల్డ్లో ఉందండి. సో 14 ఇంచెస్ ఇక్కడ బాడీ లెంత్ కావాలి కాబట్టి నేను 15.5 16 వరకు ఇక్కడ కటింగ్ చేసుకుంటున్నాను. సో నేను బాడీ పార్ట్ ఇక్కడ సెపరేట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను బాడీ పార్ట్ కట్ చేసుకుంటాను. ఫస్ట్ లెంత్ వైజ్ ఇది ఉంది కదండి, సో దీన్ని ఇలాగ మనం డబల్గా ఫోల్డ్ చేసుకుని 4 ఫోల్డ్ ఇలాగా చేసుకోవాలి. సో ఇలా 4 ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం బాడీ పార్ట్కి ఎలా అయితే మెజర్మెంట్స్ పెడతామో ఆ మెజర్మెంట్స్ ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ బాడీ పార్ట్ లెంత్ ఫుల్ కుర్తీలో బాడీ పార్ట్ లెంత్ ఇక్కడ 14 ఇంచెస్ ఉంటే 15 దగ్గర మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచే మనం షోల్డర్ మార్కింగ్, నెక్ మార్కింగ్ చేసుకోవాలండి. బ్యాక్ నెక్ నేను 7 ఇంచెస్కి ఓపెన్ చేస్తాను. సో 7.5 దగ్గర ఒక మార్క్ చేసుకుంటాను ఇక్కడ. So 7 inches back neck open ఉన్నప్పుడు నేను ఇక్కడ షోల్డర్ మార్కింగ్ 6 ఇంచెస్ చేసుకుంటున్నానండి. ఇక్కడ 34 చెస్ట్ సైజ్ కుర్తీ అండి ఇది. సో 34 చెస్ట్ సైజ్ వాళ్ళకి 6 ఇంచెస్కి ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఆర్మ్ రౌండ్ కోసం కూడా పైనుంచి కిందకి 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుంటున్నానండి. చేసుకుని పైనుంచి కిందకి స్ట్రైట్గా మార్క్ చేసుకుంటున్నాను. లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఒక రౌండ్ షేప్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత షోల్డర్ నెక్ బ్రాడ్ ఇక్కడ 0.75 to 3 inches పెట్టుకున్నానండి. 0.75 to 3 inches పెట్టుకుని ఇక్కడ నేను బ్యాక్ నెక్ డ్రా చేసుకుంటున్నాను. Back neck simple round neck ఇక్కడ పెట్టుకుంటాను friends. So front arm round కోసం 3/4 ఇంచు లోపలికి ఇంకొక మార్క్ చేసుకుని, అంటే బ్యాక్ ఆర్మ్ రౌండ్ కన్నా 3/4 ఇంచు లోపలికి మనం ఇంకొక మార్క్ చేసుకుని క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలండి. చేసుకుని ఇక్కడ కూడా ఒక రౌండ్ షేప్ ఇవ్వాలి. సో ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ కొద్దిగా డీప్ ఉంటుంది కదా, ఇక్కడ షోల్డర్ని ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకుంటున్నానండి. చేసుకుని బ్యాక్ నెక్కి ఒక రౌండ్ షేప్ ఇస్తున్నాను. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసండి 6 ఇంచెస్కి ఓపెన్ ఉంటే 6.5 దగ్గర ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసండి సింపుల్ డిజైన్స్ ఉంటాయి కదా, మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక పాన్ షేప్లో నెక్ డిజైన్ చేసుకుంటున్నానండి.
సో కొద్దిగా రౌండ్ తీసుకొచ్చి మిడిల్లో కొద్దిగా కర్వ్ చేసి ఇలాగా డ్రాప్ చేశానండి. సో ఇలా నేను ఫ్రంట్ నెక్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ ఫుల్ చెస్ట్ 34 ఇంచెస్ ఉంటే 34 ఫోర్త్ పార్ట్ 8.5 కదా, 8.5 కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 9 దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే వెస్ట్ ఫోర్త్ పార్ట్ 28 ఇంచెస్ వెస్ట్ ఉందండి. సో 28 ఫోర్త్ పార్ట్ 7 దగ్గర మార్క్ చేసుకుని 1 ఇంచెస్ డాట్స్ కోసం ఎక్స్ట్రా ఇచ్చాను. అలాగే ఎక్స్ట్రా మార్జిన్ కూడా ఇక్కడ ఇచ్చాను ఫ్రెండ్స్. సో ఇలా కొద్దిగా రౌండ్ షేప్లో మనం కర్వ్గా షేప్ ఇవ్వాలండి బాడీ పార్ట్ సైడ్ పార్ట్లో. అలాగే మిడిల్ డాట్ దగ్గర మిడిల్ దగ్గర నుంచి 3.5కి మనం మార్క్ చేసుకోసం కూడా మార్క్ చేసుకోవాలండి. సో ఇలా మనం బాడీ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇక్కడ బాడీ పార్ట్ కటింగ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సో నేను మీకు ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను. ఈ ప్లేస్లో మనం నెక్ కోసం ఏదైతే నెక్ ప్యాటర్న్స్ కట్ చేసుకుంటాం కదా, ఫోల్డెడ్ సైడ్ ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. సో అక్కడ మనం నెక్ ప్యాటర్న్స్ని కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను body part front and back part కూడా కటింగ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇలా మీరు బాడీ పార్ట్ని కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. బయటకు తీసేసి ఫ్రంట్ పార్ట్ కొద్దిగా నేను డీప్ తీసుకుంటున్నానండి, ఏదైతే మార్క్ చేశాను కదా. సో డీప్ తీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ కూడా నేను ఏదైతే మార్కింగ్ చేసుకున్నానో ఆ మార్క్ పైన ఇలాగా కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇలా మనకి నెక్ డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. సింపుల్గా మనం ప్యాటర్న్స్ తిప్పేసుకుంటే చాలా ఈజీగా ఇక్కడ నెక్ రెడీ అయిపోతుంది. సో ఇక్కడ బ్యాక్ నెక్ కూడా అండి, రౌండ్ నెక్ ఏదైతే డ్రా చేసుకున్నానో అక్కడ బ్యాక్ నెక్ కటింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే సో ఇక్కడ సైడ్ మిగిలిన ప్యాటర్న్స్ని కూడా నేను ఫోల్డింగ్ డబల్ ఫోల్డ్లో పెట్టేసి నెక్ ప్యాటర్న్స్ కూడా ఇక్కడ కటింగ్ చేసుకుంటున్నానండి. సో ఫ్రంట్ నెక్ ఇక్కడ కట్ చేసేసుకున్నాను. సో బ్యాక్ నెక్ కూడా రౌండ్ నెక్ ఈ ప్యాటర్న్ దగ్గర నేను కట్ చేసుకుంటానండి. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ ఇలాగ మనం కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ కూడా రౌండ్ నెక్ ఇక్కడ కటింగ్ చేసుకుంటున్నాను. సో బాడీ పార్ట్కి నేను లైనింగ్ని యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. స్లీవ్స్కి అయితే లైనింగ్ యాడ్ చేయను, సింపుల్ ఎలాస్టిక్ యాడ్ చేస్తాను. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కింద ఫ్లేర్ పార్ట్ కోసం లైనింగ్ కటింగ్ చేసుకుంటాను. సో లైనింగ్ కటింగ్ చేయడానికి ఫస్ట్ నేను మిగిలిన క్లాత్ అంతా, కాటన్ క్లాత్ అంతా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను, తర్వాత 4 ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పైన ఫోల్డెడ్ సైడ్ దగ్గర నేను బాడీ పార్ట్ని తీసుకొచ్చి ఇలాగ పెట్టుకున్నానండి. పెట్టుకుని హాఫ్ ఇంచి పైకే పెట్టాను, అంటే హాఫ్ ఇంచెస్ నేను కింద ఫ్లేర్ పార్ట్కి పైన ఇలా సెట్ చేసి పెట్టాను. పెట్టి పైనుంచి కిందకి ఫుల్ కుర్తీ లెంత్ మనకి ఎంతైతే కావాలి అది నేను ఇక్కడ మెజర్ చేస్తున్నాను. పైన మార్జిన్ వదిలేసి నేను ఫుల్ కుర్తీ లెంత్ నాకు ఇక్కడ 43 ఇంచెస్ ఉంటే 42 దగ్గర మార్క్ చేసుకున్నానండి. అలాగే సైడ్ కూడా ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుని నేను కట్ చేసుకుంటానండి. సో లోపల మనకి లైనింగ్ ఇక్కడైతే ఇలా సెట్ అవుతుంది. సో క్రాస్గా మార్క్ చేసుకుని ఇక్కడ కొద్దిగా రౌండ్ షేప్ ఇవ్వాలండి. సైడ్ ఏదైతే నేను కటింగ్ చేసి తీస్తున్నాను కదా, అది కూడా మనం ఫ్లేర్ పార్ట్లో యాడ్ చేసుకోవచ్చండి. అది నేను స్టిచ్చింగ్ టైంలో మీకు చెప్తాను. సో ఇలా మనం ఫ్లేర్ లైనింగ్ కట్ చేసుకోవాలండి. సో 2 పీసెస్ ఇక్కడ మనకి వస్తుంది. సో సైడ్ కూడా మనం ఆ మిగిలిన పీసెస్ని కూడా క్రాస్గా యాడ్ చేసుకోవచ్చు ఫ్లేర్ కొద్దిగా పెంచడానికి. సో ఈ విధంగా మనకి లైనింగ్ కటింగ్ అవుతుందండి. ఇప్పుడు సో చూడండి ఫ్రెండ్స్, మెయిన్ ఫ్యాబ్రిక్ ఇక్కడ నేను డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. మళ్ళీ 4 ఫోల్డ్ చేసుకుని ఇక్కడ నేను బాడీ పార్ట్ని పెట్టుకుని బాడీ పార్ట్ కటింగ్ చేసుకుంటానండి. సో ఇలా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన బాడీ పార్ట్ని సెట్ చేసుకుని ఇక్కడ బాడీ పార్ట్ కట్ చేసేసుకోవాలండి. తర్వాత మనం స్లీవ్ కటింగ్ చేసుకోవాలి. స్లీవ్ కటింగ్ కూడా 4 ఫోల్డ్ చేసుకుని నేను ఇక్కడ డబల్ ఫోల్డ్లో ఉంది. సో 9 ఇంచెస్ నాకు రెడీ స్లీవ్ లెంత్ కావాలంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా 11 దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ స్లీవ్ కటింగ్ చేసుకుంటున్నానండి. అది నేను స్టిచ్చింగ్ టైంలో మీకు చెప్తాను స్లీవ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి అని. సో ఇది మనకి 4 ఫోల్డ్లో ఉంది. సో ఇక్కడ స్లీవ్ కటింగ్ అవుతుందండి. మిగిలిన క్లాత్ అంతా నేను వైజ్ డబుల్ ఫోల్డ్ చేసుకుని సెట్ చేసానండి. సో ఇక్కడ మెజర్మెంట్స్ ఎలా పెట్టుకోవాలి అనుకుంటే ఫస్ట్ మనం full length kurti full length మనం చూసుకోవాలండి. ఫుల్ లెంత్ ఇక్కడ 43 ఇంచెస్ ఉంది. సో 43లో మనం బాడీ లెంత్ మైనస్ చేయాలి. సో బాడీ లెంత్ 14 ఇంచెస్ అండి. సో 43లో 14 ఇంచెస్ మైనస్ చేస్తే 29 ఇంచెస్ ఉంటుంది. సో 29 ఇంచెస్ మనం 3 పార్ట్స్గా ఫ్రిల్స్ని ఇక్కడ అడ్జస్ట్ చేయాలి కాబట్టి 3 పార్ట్స్ మనం ఇక్కడ సెట్ చేసుకోవాలండి. సో ఇక్కడ నేను 29ని 3 పార్ట్స్గా మనం సెట్ చేయాలి కాబట్టి 29ని 3తో డివైడ్ చేయాలి. సో 29ని 3తో డివైడ్ చేస్తే ఇక్కడ 9.6 వస్తుందండి. 9.6లో కూడా 1 ఇంచెస్ ప్లస్ చేసుకోవాలి మార్జిన్ కోసం, స్టిచ్చింగ్కి మార్జిన్ కోసం. సో ఇక్కడ 10.6, 10.5 దగ్గర మీరు కటింగ్ చేసుకోవచ్చండి. సో 10.5 దగ్గర నేను పూర్తిగా ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ కట్ చేసేసుకుంటున్నానండి. లేయర్స్ యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ లేయర్ మనకి బాడీ రౌండ్ వెస్ట్ రౌండ్ కన్నా ఎక్స్ట్రాగా ఉండాలి, అంటే 10 to 15 inches extra ఉండాలండి. అలాగే ఫస్ట్ లేయర్ కన్నా సెకండ్ లేయర్ ఎక్స్ట్రా ఉండాలి, సెకండ్ లేయర్ కన్నా థర్డ్ లేయర్ ఎక్స్ట్రా ఉంటేనే మనకి ఫ్రిల్స్ అనేది ఇక్కడ అడ్జస్ట్ అవుతాయి. సో ఎన్ని లేయర్స్ అయితే నాకు ఇక్కడ వచ్చింది అన్నీ నేను కట్ చేసేసుకున్నాను. దీన్ని మనం 3 లేయర్స్గా అడ్జస్ట్ చేయాలి. సో ఇక్కడ మనకి 6 లేయర్స్ వచ్చిందండి. 6 పార్ట్స్గా మనకి ఇక్కడ వస్తుంది క్లాత్. సో పూర్తిగా 10.5 లెంత్ బట్టి నేను కట్ చేసుకున్నాను. సో 6 పార్ట్స్ని మనం 3 లేయర్స్లో ఇక్కడ అడ్జస్ట్ చేయాలి. సో ఫస్ట్ లేయర్ చూడండి, ఫస్ట్ లేయర్లో మనం ఒక లేయర్ని కట్ చేసుకుని ఫస్ట్ లేయర్లో కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే వెస్ట్ పార్ట్ వెస్ట్ రౌండ్ కన్నా మనకి ఫస్ట్ లేయర్ ఎక్కువ రావాలి కాబట్టి అండి. సో ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ ఏదైతే బాడీ రౌండ్ ఉంటుంది కదా, వెస్ట్ రౌండ్ కన్నా ఫస్ట్ లేయర్ ఎక్స్ట్రాగా రావాలండి. సో మెజర్మెంట్స్ చూసుకుంటే మీరు 15 to 20 inches extra ఉండాలండి.
సో ఇక్కడ నేను చూడండి, ఒక పార్ట్ని నేను హాఫ్ కట్ చేసుకుని ఆ హాఫ్ని ఫస్ట్ లేయర్లో అటాచ్ చేసుకుంటానండి. స్టిచ్ చేసుకుని అటాచ్ చేసుకుంటాను. సో ఫస్ట్ లేయర్ ఇక్కడ మనకి వెస్ట్ రౌండ్ కన్నా ఎక్స్ట్రా వస్తుంది. సో ఈ పార్ట్ ఏదైతే మిగిలింది అది నేను సెకండ్ లేయర్లో యాడ్ చేస్తాను. So second layer first layer ఈక్వల్గా అయిపోతుంది కాబట్టి అండి, థర్డ్ లేయర్లో కూడా ఒక పార్ట్ని అంటే హాఫ్ పీస్ని ఇక్కడ నేను సెకండ్ లేయర్లో యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేస్తే ఫస్ట్ లేయర్ కన్నా సెకండ్ లేయర్ ఎక్స్ట్రా ఇక్కడ పెరిగింది కదండి. సో థర్డ్ లేయర్లో మిగిలిన పార్ట్స్ అన్నీ నేను ఇక్కడ అటాచ్ చేసేసుకుంటానండి. సో ఈ విధంగా మనం first layer to second layer ఎక్స్ట్రాగా, second layer to third layer ఎక్స్ట్రాగా మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలండి. సో అటాచ్ చేసేటప్పుడు సింపుల్గా ఇలాగ ఆపోజిట్లో పెట్టుకునండి, ఈ పీసెస్ని అటాచ్ చేసేసుకోవాలి. సో ఇలా మనం అటాచ్ చేసుకుని ఈ పార్ట్స్ని 3 లేయర్స్గా సెట్ చేసుకుని పెట్టుకోవాలండి. రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఎలాగ అటాచ్ చేసుకోవాలి అది కూడా మీకు చెప్తాను. సో చూడండి, నేను అటాచ్ చేసుకున్న తర్వాత 4 ఫోల్డ్లో ఇక్కడ నేను పెట్టుకున్నానండి. సో చూడండి, బాడీ పార్ట్ వెస్ట్ పార్ట్ కన్నా మనకి ఫస్ట్ లేయర్ ఎక్స్ట్రాగా ఉంది కదా. సో ఫ్రిల్ వేయడానికి మనకి చాలా ఈజీగా ఉంటుందండి, ఫ్రిల్ వేయడానికి ఇది వస్తుంది ఎక్స్ట్రాగా ఉంటే. సో ఫస్ట్ లేయర్ కన్నా సెకండ్ లేయర్ పార్ట్ చూడండి ఎక్స్ట్రా ఉంది, సెకండ్ లేయర్ కన్నా థర్డ్ లేయర్ పార్ట్స్ ఎక్స్ట్రా ఉందండి. సో అన్నీ నేను 4 ఫోల్డ్లోనే ఇక్కడ పెట్టుకున్నాను. సో ఇక్కడ బాడీ పార్ట్ కూడా నేను మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కటింగ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మనం ఈ బాడీ పార్ట్ అండ్ లైనింగ్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. సో ఇలాగ lining and body part main ఫ్యాబ్రిక్ని attach చేసుకుని పూర్తిగా రౌండ్గా మనం స్టిచ్ చేసుకుని రెడీ చేసుకోవాలండి. చేసుకుని బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మనం అటాచ్ చేసుకోవాలి లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని. తర్వాత ఏదైతే మనం neck pieces, neck patterns cut చేసుకున్నాను కదా, ఆ నెక్ ప్యాటర్న్స్ ఇక్కడ మనం నెక్కి ఇలా సెట్ చేసుకుని అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో పూర్తిగా నెక్ ప్యాటర్న్ని అటాచ్ చేసుకుని ఫస్ట్ నేను బ్యాక్ నెక్ ఇక్కడ అటాచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చేసుకుని ఇక క్రాస్ దగ్గర కొద్దిగా మనం రౌండ్ షేప్ ఎక్కడైతే ఉంటుంది అదంతా మనం చిన్న చిన్న కట్ పెట్టుకుని ప్యాటర్న్ని బ్యాక్ వైపుకి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. సో కొద్దిగా ఫోల్డ్ చేసి కూడా మనం స్టిచ్ చేసుకుని బ్యాక్ వైపుకి తిప్పేసుకోవాలి. పార్ట్లో ఇక్కడ డాట్స్ కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మనం ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ని అటాచ్ చేసుకుని డాట్స్ కూడా వేసుకుని రెడీ చేసుకోవాలి.
ఇక్కడ ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చెప్తాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఇక్కడ 4 ఫోల్డ్లో పెట్టుకున్నాను, అంటే 2 స్లీవ్స్ కూడా ఇక్కడ వచ్చేస్తుంది. సో ఫస్ట్ ఇక్కడ లెంత్ నేను మార్కింగ్ చేసి చూపిస్తాను. నాకు ఇక్కడ హ్యాండ్స్ లెంత్ 9 ఇంచెస్ కావాలండి. సో 9 కన్నా 2 ఇంచెస్ ఎక్స్ట్రా అంటే 11 దగ్గర హ్యాండ్స్ లెంత్ ఇక్కడ కటింగ్ చేసుకున్నాను. పైనుంచి కిందకి 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా క్రాస్గా ఫస్ట్ నుంచి సెకండ్ లైన్ వరకు ఆర్మ్ రౌండ్, మీ ఆర్మ్ హోల్ ఎంత అయితే రౌండ్ ఉంది దాని హాఫ్ ఇక్కడ పెట్టుకోవాలి. సో ఇలా క్రాస్గా నేను 8ని పెట్టుకుని ఒక రౌండ్ షేప్ ఇక్కడ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత పైన మనకి ఆర్మ్ రౌండ్ మార్కింగ్ అయిపోయింది కదా, కింద మార్క్ చేసేటప్పుడు మనకి స్లీవ్ రౌండ్ ఇక్కడ 6 ఇంచెస్కి, 6 కాదండి 5 ఇంచెస్కి కావాలి. సో 5 ఇంచెస్కి కాకుండా నేను పైనుంచి స్ట్రైట్గా ఇక్కడ హ్యాండ్స్ని కటింగ్ చేసుకుంటానండి. సో ఇక్కడ ఎలాస్టిక్ పెడతాను కాబట్టి స్ట్రైట్గా కటింగ్ చేసుకుని ఎలాస్టిక్ని యాడ్ చేస్తే కొద్దిగా కింద ఫ్రిల్స్లా వచ్చి బాగుంటుందండి. సో కొద్దిగా ఒక 1 ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ ఇచ్చినంతే. సో ఇక్కడ పైనుంచి ఒక రౌండ్ షేప్లో హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడ మనం కట్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇలా మనం స్లీవ్స్ కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్క స్లీవ్ మీకు స్టిచ్ చేసి చూపిస్తాను ఎలా స్టిచ్ చేయాలి అనేసి. సో ఇక్కడ ఆపోజిట్లో పెట్టుకుని మనం ఏదైతే ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, డీప్ తీస్తాం కదా, అది కూడా మనం ఇక్కడ తీసేసుకోవాలండి. సో ఇక్కడ ఆపోజిట్లో పెట్టుకుని 2 స్లీవ్స్ని ఫ్రంట్ పార్ట్లో కొద్దిగా డీప్ తీసేసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత అండి ఇప్పుడు నేను ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కింద ఏదైతే కింద రౌండ్ ఉంటుంది కదా స్లీవ్స్ రౌండ్, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్ మీరు. సో కింద హాఫ్ ఇంచెస్ మీరు ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ పార్ట్ని అంటే ఏదైతే మీరు స్టిచ్ చేశారు కదా ఫోల్డ్ చేసి దాన్ని 1 ఇంచెస్ పైకి ఇంకొకసారి మనం ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలండి. సో 1 ఇంచెస్ ఎందుకంటే దీని లోపలికి మనం హాఫ్ ఇంచెస్ ఎలాస్టిక్ అనేది ఇక్కడ యూస్ చేయాలండి. ఈ ఎలాస్టిక్ మీకు ఏ మామూలు ఫ్యాన్సీ షాప్ కానీ లేకపోతే థ్రెడ్స్ అవి అమ్ముతారు కదా, అక్కడ చాలా ఈజీగా దొరుకుతుంది. సో అది కూడా మీకు చూపిస్తాను. సో చూడండి ఇక్కడ ఫోల్డింగ్ నేను 1 ఇంచెస్ వరకు చేసుకున్నాను. సో దీని లోపల ఈ ఎలాస్టిక్ నేను యాడ్ చేస్తానండి. సో ఇలా 1 ఇంచెస్ పైకి నేను ఫోల్డ్ చేసుకుంటే ఇలాగ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో కింద పూర్తిగా మనకి 1.5 ఇంచెస్ ఫోల్డ్ అయిందండి. అలాగే పైన హాఫ్ ఇంచెస్ మనకి స్లీవ్ జాయింట్ చేసేటప్పుడు వస్తుంది. సో టోటల్గా 2 ఇంచెస్ మీరు మీ స్లీవ్ లెంత్ మీకు ఎంత కావాలి అనుకుంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మీరు పెట్టుకుంటే మీకు సరిపోతుంది. సో మీరు ఎంత అయితే మీ స్లీవ్ లెంత్ కావాలి దానికన్నా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇక్కడ పెట్టుకోండి. సో ఇలా నేను 1 ఇంచెస్ పైకి స్టిచ్ చేసుకున్న తర్వాత దీని లోపలండి సేఫ్టీ పిన్ హెల్ప్తో ఎలాస్టిక్ జాయిన్ చేసేటప్పుడు అండి మీ స్లీవ్ రౌండ్ మెజర్మెంట్ ఎంత ఉందో మీరు చూసుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ స్లీవ్ రౌండ్ మెజర్మెంట్ పూర్తిగా 10 ఇంచెస్ ఉందండి. సో 10 కన్నా 1 ఇంచెస్ తగ్గించి మీరు తీసుకోవాలి. సో 9 దగ్గర మీరు తీసుకోవాలి. 9 దగ్గర మీరు ఎలాస్టిక్ తీసుకుని అక్కడ కట్ చేసుకోవాలండి. సో దీన్ని మీరు సేఫ్టీ పిన్ హెల్ప్తో సో 9 దగ్గర మీరు ఎలాస్టిక్ ఇక్కడ తీసుకోవాలండి. అంటే పూర్తిగా మీ స్లీవ్ రౌండ్ అంటే ఫిట్టింగ్ రౌండ్ ఏదైతే ఉంటుంది దానికన్నా 1 ఇంచెస్ మీరు తగ్గించి తీసుకోవాలి ఎలాస్టిక్ని. సో ఇది నేను సేఫ్టీ పిన్ హెల్ప్తో ఏదైతే 1 ఇంచెస్ పైకి స్టిచ్ చేశాను కదా దాని లోపలికి పెట్టి లోపలికి సెట్ చేస్తానండి. సో ఎలాస్టిక్ యాడ్ లోపలికి పెట్టేటప్పుడు అండి అదర్ సైడ్ లోపలికి వెళ్ళిపోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. సో చూడండి ఇక్కడ నేను చూసుకుంటున్నాను, ఇది లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ మీరు దాన్ని ఫస్ట్ నుంచి మళ్ళీ లోపలికి పెట్టాలి. సో ఇలా నేను లోపలికి పెట్టేటప్పటికి కార్నర్కి ఎలాస్టిక్ వచ్చేటప్పటికి నేను ఇక్కడ పట్టుకుని కొద్దిగా రఫ్ చేసేస్తానండి, ఎలాస్టిక్ లోపలికి వెళ్ళిపోకుండా. సో ఇక్కడ కొద్దిగా రఫ్ చేసేసాను నేను. సో ఇది అసలు లోపలికి వెళ్దండి ఇలా రఫ్ చేస్తే. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ మిగిలిన ఎలాస్టిక్ అంతానే లోపల వైపు నుంచి అదర్ సైడ్ నుంచి తీసేయాలండి. తీసిన తర్వాత అదర్ సైడ్ కూడా ఎలాస్టిక్ని ఈక్వల్గా సెట్ చేసి ఆ ఫోల్డింగ్ పార్ట్ని ఈక్వల్గా సెట్ చేసి ఇక్కడ కూడా కొద్దిగా రఫ్ చేసుకోవాలి. సో ఇలా రఫ్ చేసుకున్న తర్వాత మనం ఎలాస్టిక్ పెట్టిన పార్ట్ని ఒకసారి పట్టుకుని ఇలాగా ఒకసారి లాగితే అండి మనకి ఎలాస్టిక్ అనేది పూర్తిగా సెట్ అయిపోతుంది. సో చూడండి ఇలా మనం ఒకసారి స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ స్లీవ్ అనేది రెడీ అవుతుందండి. సో చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. పఫ్ స్లీవ్స్లో కూడా మీరు ఇలా ఎలాస్టిక్ని యాడ్ చేసుకోవచ్చు. చాలా వీడియోస్ నేను ఇక్కడ షేర్ చేశానండి పఫ్ స్లీవ్స్లో కూడా ఎలాస్టిక్ని యాడ్ చేసి. సో ఇదైతే సింపుల్ స్లీవ్స్ అండి, కింద సైడ్ జాయిన్ చేయకుండా ఎలాస్టిక్ అనేది యాడ్ చేయడం అనేది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అండ్ బ్యాక్ పార్ట్లో షోల్డర్ని యాడ్ చేసుకుని అటాచ్ చేసేసుకున్న తర్వాత స్లీవ్స్ని కూడా జాయిన్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్.
సో ఇక్కడ నేను స్లీవ్ని జాయిన్ చేసేసుకుని డబల్ స్టిచ్ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండు వైపులు నేను వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత సైడ్ ఫిట్టింగ్ జాయింట్ కూడా ఇక్కడ చేసేసుకోవాలండి. సో చూడండి, స్లీవ్స్ దగ్గర అలా స్ట్రైట్గా పెట్టుకుని సైడ్ ఫిట్టింగ్ జాయింట్ ఏదైతే మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్ పైన ఇలా నేను స్లీవ్స్ దగ్గర నుంచి, అంటే స్లీవ్స్లో స్లీవ్ రౌండ్ ఏదైతే ఉంటుంది అక్కడ కొద్దిగా హాఫ్ ఇంచెస్ ఇక్కడ వదలాలండి. హాఫ్ ఇంచెస్ మార్జిన్ ఇవ్వాలి అంతే. కింద మాత్రం ఏదైతే మన మెజర్మెంట్స్ మార్జిన్ ఉంది కదా, మెజర్మెంట్స్ మార్జిన్ దగ్గర మనం 3 స్టిచెస్ అనేది వేసుకోవాలి అడ్జస్ట్మెంట్కి. సో ఇలా మనం బాడీ పార్ట్ని రెడీ చేసుకోవాలండి. స్లీవ్ చూడండి ఫ్రెండ్స్, స్లీవ్స్ ఇలా ఉంటుంది. సో బాడీ పార్ట్ని సైడ్ జాయింట్ కూడా మనం చేసుకుని ఫిట్టింగ్ జాయింట్ ఇలా రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే నేను లైనింగ్ కట్ చేసేటప్పుడు ఫ్లేర్ పార్ట్లో సైడ్ పీసెస్ మిగిలింది కదండి, ఆ పీసెస్ని కూడా నేను ఇక్కడ అటాచ్ చేసేసుకుంటున్నాను. కింద ఫ్లేర్ పార్ట్ దగ్గర నుంచి క్రాస్ పార్ట్కి స్ట్రైట్ పీసెస్ని మనం ఇక్కడ అటాచ్ చేసుకోవాలి. సో ఆ పీసెస్ కూడా వేస్ట్ అవ్వకుండా కొద్దిగా ఫ్లేర్ని పెంచడానికి ఎక్కడి వరకు అయితే వస్తుంది అక్కడి వరకు నేను అటాచ్ చేసుకుంటున్నానండి. చేసుకుని పైన కూడా ఒక కుట్టు వేసుకోవాలి. సో ఇలా మనం రెండు పార్ట్స్ కదా, 2 పార్ట్స్లో కూడా మనం ఇలా 4 పీసెస్ వస్తాయి. సో 4 పీసెస్ని సైడ్ జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకుని రెడీ చేసుకున్న తర్వాత అండి దీన్ని మనం 4 ఫోల్డ్ చేసుకుని, అంటే 2 పార్ట్స్ని కూడా 4 ఫోల్డ్ చేసుకుని ఇలా సెట్ చేసుకుని సైడ్ కొద్దిగా రౌండ్ షేప్లో ఇక్కడ కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం ఫ్లేర్ని కొద్దిగా పెంచుకోవచ్చండి లోపల లైనింగ్కి. సో ఇక్కడ చూడండి, బాడీ పార్ట్ ఈక్వల్గా మనం ఇలా పెట్టుకుని మిడిల్లో పెట్టుకుని సైడ్ ఇలా జాయింట్ చేసేసుకోవాలండి. ఎక్కడి వరకు అయితే వెస్ట్ మెజర్మెంట్ ఉంది కదా, వెస్ట్ మెజర్మెంట్ దగ్గర మనం క్రాస్గా ఇలాగా స్టిచ్ చేసుకుని ఈ లైనింగ్ని ఇక్కడ ఇలా రెడీ చేసుకోవాలి. చేసుకుని మనం ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఫ్రిల్స్ రెడీ చేస్తాం కదా, అప్పుడు నేను లైనింగ్ని ఎలా అటాచ్ చేయాలి మీకు చెప్తాను. సో ఫస్ట్ నేను ఫస్ట్ పార్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ పార్ట్ తీసుకుని సూది దారం హెల్ప్తో అండి నేను ఇక్కడ ప్లీట్స్ని అడ్జస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తాను ప్లీట్స్ ఇక్కడ నేను ఎలా పెట్టుకుంటున్నాను అనేసి. సింపుల్గా మనం ఇలాగా ప్లీట్స్ని ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి. మొత్తం త్రీ ఫ్రిల్ పార్ట్ని కూడా మనం ఇలాగా చేత్తోటే ప్లీట్స్ని అడ్జస్ట్ చేయాలి. సో ఇలా మనం చూడండి 3 ఫ్లేర్ పార్ట్ని మనం ఇక్కడ అడ్జస్ట్ చేస్తాము. స్టిచ్ చేసేటప్పుడు అండి చూడండి ప్లెయిన్ పార్ట్కి మనం ఫ్రిల్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలండి. సో చూడండి మిషన్ పైన మీకు చూపిస్తున్నాను. కింద ఏదైతే ప్లెయిన్ పార్ట్ ఉంటుంది కదా, ప్లెయిన్ పార్ట్కి ఫ్లేర్స్ని ఇలాగా ఆపోజిట్లో పెట్టుకుని చూడండి ఇక్కడ నేను అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే పూర్తిగా మనకి ప్లెయిన్ పార్ట్కి ఇదంతా ఫ్రిల్ అంతా అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఫ్రిల్స్ని కొద్దిగా అడ్జస్ట్ చేస్తూ కింద ఫ్లేర్ పార్ట్ని కూడా చూసుకుంటూ ఉండాలండి. మనకి అది తగ్గకుండా పెరగకుండా ఫ్రిల్స్ని కరెక్ట్గా ఆ ఫ్లేర్ పార్ట్కి అడ్జస్ట్ చేయాలి.
సో ఫ్రిల్స్ని నేను ఇక్కడ ఎక్కడైతే మనకి కొద్దిగా తగ్గించాలి అక్కడ కొద్దిగా తగ్గించి ఇక్కడ పూర్తిగా ఫ్రిల్స్ని అడ్జస్ట్ చేస్తున్నానండి. సో ఇలా మనం 3 పార్ట్స్ని కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసి స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. త్రీ లేయర్స్ని కూడా ఇక్కడ అడ్జస్ట్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు బాడీ ఏదైతే లైనింగ్ ఉంది కదా, లైనింగ్కి ఈక్వల్గా మనం పైన ఆ థ్రెడ్స్ని కొద్దిగా లాగితే మనకి ఫ్రిల్స్ అనేది చాలా ఈజీగా అడ్జస్ట్ అవుతాయండి. సో లైనింగ్ వెస్ట్కి ఈక్వల్గా మనం ఇలా పెట్టుకుని ఇదంతా సైడ్ అటాచ్ చేసుకోవాలండి. సైడ్ అటాచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని మనం లోపల వైపుకి పెట్టుకుని వెస్ట్ దగ్గర ఏదైతే ఫ్రిల్ పార్ట్ ఉంది కదా, ఫ్లేర్ వెస్ట్ పార్ట్ ఉంది కదా, ఆ వెస్ట్ పార్ట్ని మనం లైనింగ్ వెస్ట్కి ఇక్కడ ఫ్రిల్స్ ఉన్నాయి కాబట్టి ఫ్రిల్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా అడ్జస్ట్ అవుతుందండి. మనకి థ్రెడ్స్ ఉంటుంది కాబట్టి థ్రెడ్ని కొద్దిగా మనం లాగితే ఫ్రిల్స్ అనేది చాలా ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. అదే ఫ్రిల్ మీరు మిషన్ పైన పెట్టేస్తే, మిషన్లో మీరు అటాచ్ చేసుకుని స్టిచ్ చేస్తే ఫ్రిల్స్ని అస్తమాట మీరు ఆ ఫ్రిల్స్ని ఇప్పాలి, విప్పి మళ్ళీ వేస్తూ ఉండాలి. సో ఇదైతే కొద్దిగా ఈజీ ప్రాసెస్ అండి, చేతితోటి మీరు ఫ్రిల్స్ని అడ్జస్ట్ చేస్తే. సో చూడండి, పూర్తిగా లైనింగ్ వెస్ట్కి మనం ఫ్రిల్స్ని ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవాలి. సో ఎక్కడైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, నేను ఇంకొకసారి డీటెయిల్ వీడియో చేస్తాను. సో పూర్తిగా వెస్ట్ రౌండ్కి నేను ఈ ఫ్రిల్స్ని అడ్జస్ట్ చేసేసాను ఫ్రెండ్స్. చేసిన తర్వాత మనం దీన్ని బాడీ పార్ట్కి సింపుల్గా అటాచ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో ఒక కార్నర్ని మనం పట్టుకోవాలి. ఒక కార్నర్ని పట్టుకొని అక్కడ చిన్న కట్ పెట్టుకున్నానండి నేను. సో బాడీ పార్ట్కి అటాచ్ చేసేటప్పుడు సైడ్ ఏదైతే సైడ్ జాయింట్ ఉంది కదా, ఫిట్టింగ్ జాయింట్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేయాలండి. So flare part and body part ఆపోజిట్లో పెట్టుకుని మనం బాడీ పార్ట్ వెస్ట్కి ఈ ఫ్లేర్ పార్ట్ వెస్ట్ని స్టిచ్ చేసి యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ పూర్తిగా రౌండ్గా స్టిచ్ చేసిన తర్వాత డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని కార్నర్లో కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. సో మీకు వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కూడా చిన్న ఫోల్డ్ చేసుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఫైనల్ లుక్ కుర్తీదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ కూడా మీకు చూపిస్తాను. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో స్లీవ్స్ అయితే ఇలా ఉంటుందండి.